సింగరేణి యాజమాన్యం తీరుపై మండిపడ్డారు CITU అనుబంధ Singareni collieries contract union leader Kumaraswamy. ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యం అన్న నినాదం గోడ మీద రాతలకే పరిమితమైందని, క్షేత్రస్థాయిలో అమలు కావటం లేదని అసహనం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా కాంట్రాక్టు కార్మికులతో కలిసి నిరసన వ్యక్తం చేసిన ఆయన కాంట్రాక్టు కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. ఈ మేరకు RG1 GM Lalit కుమార్కు వినతి పత్రం సమర్పించారు. సంస్థ అభివృద్ధి, ఉత్పత్తిలో భాగస్వాములైన కాంట్రాక్టు కార్మికులను యాజమాన్యం నిర్లక్ష్యం చేస్తుందన్నారు.
కాంట్రాక్ట్ కార్మికులకు ఖాళీ క్వార్టర్లు, కాంట్రాక్ట్ కార్మికులకు కుటుంబ సభ్యులందరికీ వైద్య సదుపాయం, కుటుంబ సభ్యులందరికీ వైద్య సదుపాయం, పండుగ సెలవులు, జాతీయ సెలవులు. 2022లో చేసినటువంటి 18 రోజుల పాటు జరిగిన సమ్మెలో ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒప్పందాలు సింగరేణి అంగీకరించింది, కానీ ఇంతవరకు అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా వేతనాలు కూడా పెంచకుండా నామమాత్ర వేతనాలతో పనిచేసుకున్న పరిస్థితి ఉంది. కన్వెన్స్ వెహికల్ డ్రైవర్లకు కనీస వేతనాలు కూడా అమలు చేస్తున్న పరిస్థితి లేదు. దీంతో పాటు సింగరేణిలో ఇక్కడ అనేక వందలాది కోటార్లు ఖాళీగా ఉన్నప్పటికీ వాటిని కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నప్పటికీ ఇంతవరకు ఆ ఖాళీ క్వార్టర్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. దీంతో పాటు కుటుంబ సభ్యులందరికీ కూడా వైద్య సదుపాయం అందించాలని చెప్పేసి కోరినప్పటికీ చేస్తామని చెప్పినటువంటి సింగరేణి యాజమాన్యం ఇంతవరకు కుటుంబ సభ్యులందరికీ కూడా వైద్య సదుపాయాన్ని కల్పించడం లేదు. దీంతో పాటు పండుగ సెలవులు కానీ జాతీయ సెలవులు కానీ అమలు చేయాలని చెప్పేసి ఉన్నప్పటికీ కూడా వాటిని కూడా ఇవ్వడం.